యేసువారు చనిపోయిన వారిని బ్రతికించి లేపినట్లుగా సువార్తలలో వ్రాయబడి ఉంది. అయితే యేసు మాత్రమే చనిపోయిన వాళ్ళని బ్రతికించాడా అంటే లేదు. యేసు కంటే ముందు వచ్చిన ప్రవక్తలు కూడా చనిపోయిన వారిని తిరిగి బ్రతికించారు. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. మరి యేసువారు ఏవైతే అద్భుతాలు, మహత్కార్యాలు, సూచన క్రియలు చేశారో అవి స్వతహాగా చేశారా, లేక ఇంతకు ముందు ప్రవక్తల మాదిరిగానే దేవుని సహాయం ద్వారా చేశారా అంటే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 22వ వాక్యంలో దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యన చేయించెను అన్న వాక్యం ఉంది. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. వకుల్ జాల్ హక్కు వజహాకల్ బాతిల్ ఇన్నల్ బాతిల కాన జహూకా. ఇలాను సత్యం వచ్చేసింది మరియు అసత్యం నశించింది, నిశ్చయంగా అసత్యం నశించక తప్పదు. కేవలం మా బోధకులు చెప్పారు కాబట్టి మేము ఏమి చూడకుండా గుడ్డిగా నమ్మేస్తాము అంటే చాలా ఘోరంగా నష్టపోతారు. అయితే ఒకే ఒక నిజదైవాన్ని గుర్తించడానికి బైబిల్ గ్రంథం కొన్ని కొలమానాలను తెలియజేసింది. వాటిని బట్టి, ఆయా లక్షణాలను బట్టి, ఆ అస్తిత్వాన్ని బట్టి దేవుడా కాదా అనే విషయాన్ని మనం గమనించవచ్చు, మనం గుర్తించవచ్చు. మరి ఆ నిజ దేవుణ్ణి గుర్తించడానికి ఉన్న కొలమానాలు ఏంటి అంటే, మొదటిగా దేవుడు అనేవాడు స్వయంగా నేనే దేవుడని ప్రకటించుకుని ఉండాలి కదా. మరి నేనే దేవుడనని ప్రకటించుకున్నది ఎవరో పరిశీలిద్దాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 10-11 వాక్యాలు మనం చదివితే, నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేడు, నా తరువాత ఏ దేవుడును ఉండడు, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఈ వాక్యాన్ని గమనిస్తే నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేడు అంటే యెహోవా దేవుడి కంటే ముందు దేవుడు అనేవాడే లేడు. నా తరువాత ఏ దేవుడును ఉండడు అంటే యెహోవా ఉన్న తరువాత రెండో దేవుడు ఉండే అవకాశమే లేదు. ఈ వాక్యాలలో యెహోవా అనే నామము గల అస్తిత్వం నేనే దేవుడనని ప్రకటించుకున్నట్లుగా మనకు కనబడుతుంది. మరి యేసువారు నేనే దేవుడనని ప్రకటించుకున్నారా అని ప్రశ్నిస్తే యేసు ఎక్కడ ఎప్పుడు నేను దేవుడనని ప్రకటించుకోలేదు. కానీ తాను క్రీస్తుననే విషయాన్ని ధృవీకరించారు. ఎక్కడ? యోహాను సువార్త 4వ అధ్యాయం 25-26 వాక్యాలలో అక్కడ సమరయ స్త్రీ ఇంకా యేసువారి మధ్య సంభాషణ ఇది. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు అంటాడు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అంటే ఏంటి? క్రీస్తనబడిన మెస్సయ్య అని నేనే అని ధృవీకరిస్తున్నారు యేసువారు. ఈ వాక్యంలో యేసువారు తాను క్రీస్తునని ధృవీకరించారే తప్ప దేవుడనని చెప్పుకోలేదు. ఆ తర్వాత రెండో విషయం, ఆ దేవుడు చావు పుట్టుకలకు అతీతుడై ఉండాలి కదా. మరి ఆ చావు పుట్టుకలు లేనివాడెవరు? ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది, దేవుడు అనేవాడు పుట్టినవాడై ఉండకూడదు. రెండవది, అతడు చనిపోకూడదు. ముందుగా పుట్టనటువంటి అంటే జన్మించని వాడెవరో చూద్దాం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వాక్యంలో, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. ఈ వాక్యాన్ని గమనిస్తే దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు అని ఉంది. మానవుడు అంటే ఎవరు? పుట్టినవాడు మానవుడు. కాబట్టే దేవుడు అంటున్నాడు, నేను అబద్ధం చెప్పటానికి మీలాంటి మానవుడను కాను అని. నేను నరపుత్రుడను కాదు, నేను జన్మించిన వాడిని కాదు అని యెహోవా ఈ వాక్యంలో తెలియజేయడం జరిగింది. ఆ దేవుడు చావు పుట్టుకలకు అతీతుడై ఉండాలి అనే విషయంలో దేవుడు పుట్టడు అనే విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే చావు అంటే మరణానికి కూడా అతీతుడై ఉండాలి కదా. మరి మరణించకుండా ఎల్లకాలం ఉన్న వారెవరో పరిశీలిద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34వ వాక్యంలో చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించి తిని అన్న వాక్యం ఉంది. సర్వోన్నతుడగు దేవుడు ఎవరంట? చిరంజీవి అంటే మరణం లేనివాడు, సదాకాలం ఎల్లప్పుడూ ఉండేవాడే ఆ దేవుడని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే దేవుడు మరణించేవాడు కాదు, చిరంజీవిగా ఎల్లప్పుడూ ఉండేవాడని మనకి ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది. ఆ తర్వాత దేవుడు అనేవాడు చావు పుట్టుకలకు అతీతుడై ఉండాలి కదా. చావు పుట్టుకలు లేనివాడే దేవుడని బైబిల్ తెలియజేస్తుంది, అది మనం చూసాం. మరి అయితే యేసు చావు పుట్టుకలు లేనివాడా? పరిశీలిద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం 6-7 వాక్యాలలో, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను అంటే యేసుని పశువుల తొట్టెలో పరుండబెట్టెను. లూకా సువార్తలో చెప్పిన దాని ప్రకారం మరియమ్మ వారికి యేసు వారు జన్మించినట్టుగా తెలుస్తుంది. అయితే దేవుడిని గుర్తించే కొలమానం ప్రకారం దేవుడు అనేవాడు పుట్టడు, పుట్టేవాడు దేవుడు కాదు. అదేవిధంగా చనిపోయేవాడు దేవుడు కాదు అనేది షరతు. అయితే యేసు కల్వరి శిలువలో చనిపోయాడని క్రైస్తవుల విశ్వాసం. క్రైస్తవుల ప్రకారం యేసు చనిపోయాడు కాబట్టి చనిపోయేవాడు దేవుడు కాడు. ఎందుకంటే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34 వాక్యం ప్రకారంగా దేవుడు చిరంజీవి, చిరకాలంగా ఉండేవాడు. కాబట్టి ఈ కొలమానంలో యేసు నిలబడడం లేదు. కాబట్టి యేసు దేవుడయ్యే అవకాశమే లేదు. ఆ తర్వాత దేవుడు అనేవాడు పుట్టించేవాడై ఉండాలి, అలాగే మరణాన్నిచ్చేవాడై ఉండాలి. ఈ విషయాన్ని పరిశీలిద్దాం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వాక్యంలో, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే. చూడండి, ఇంత స్పష్టంగా నేనే మృతినిచ్చేవాడనని బ్రతికించేవాడనని యెహోవా ప్రకటిస్తున్నాడు. ఆ తర్వాత బ్రతికించేవాడే కాక మృత్యువునిచ్చేవాడై ఉండాలి. ఇది దేవుడు అనేవాడిని గుర్తించడానికి బైబిల్ ఇచ్చే మరో కొలమానం. అయితే యేసువారు చనిపోయిన వారిని బ్రతికించి లేపినట్లుగా సువార్తలలో వ్రాయబడింది. అయితే యేసు మాత్రమే చనిపోయిన వాళ్ళని బ్రతికించాడా అంటే లేదు. యేసు కంటే ముందు వచ్చిన ప్రవక్తలు కూడా చనిపోయిన వారిని తిరిగి బ్రతికించారు. అవునా కదా? చూద్దాం. రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 21, 22 వాక్యాలలో ఏలియా అనే ప్రవక్త ప్రస్తావన ఉంటుంది. అక్కడ ఏలియా దగ్గరికి ఒక విధవరాలైన స్త్రీ తన చేతిలో తన బాబుని తీసుకొని వస్తుంది. ఆ బాబు చనిపోయి ఉంటాడు. చనిపోయిన ఆ బాబుని బ్రతికే విధంగా ప్రార్థన చేయుము అన్నప్పుడు ఏలియా బాబుని లోపలి ఒక గదిలోనికి తీసుకెళ్ళి అక్కడ యెహోవా దేవునికి ప్రార్థన చేస్తున్నారు. చూడండి, ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారా చాచుకొని, యెహోవా నా దేవ, నా మొర్ర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. చూడండి, చనిపోయిన వాడిని ఏలియా ప్రవక్త కూడా యెహోవా దేవునికి ప్రార్థించి బ్రతికించాడు. అంతేకాదు, ఎలీషా ప్రవక్త కూడా చనిపోయిన వ్యక్తిని తిరిగి బ్రతికించాడు. రాజులు 2వ గ్రంథం 4వ అధ్యాయం 32 నుండి 37 వాక్యాల్లో ఎలీషా ప్రవక్త యెహోవాకి ప్రార్థించి అక్కడ కూడా చనిపోయిన ఒక చిన్న పిల్లవాడిని తిరిగి బ్రతికించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే, యేసు మాత్రమే చనిపోయిన వాళ్ళని తిరిగి బ్రతికించలేదు. యేసు మాదిరిగానే యేసు కంటే ముందే ఇలాంటి అద్భుతాలు ప్రవక్తలు ఎన్నో చేశారు. మరి యేసు వారు ఏవైతే అద్భుతాలు, మహత్కార్యాలు, సూచన క్రియలు చేశారో అవి స్వతహాగా చేశారా, లేక ఇంతకు ముందు ప్రవక్తల మాదిరిగానే దేవుని సహాయం ద్వారా చేశారా అంటే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 22వ వాక్యంలో, ఇజ్రాయేల్ వారలారా ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యన చేయించెను అన్న వాక్యం ఉంది. చూడండి ఎంత స్పష్టంగా ఉంది. యేసు చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు దేవుడు చేయించుకున్నాడు యేసు చేత. బ్రతికించువాడు కేవలం యెహోవా దేవుడే అన్న విషయం అర్థమైంది. మరి మృత్యువునిచ్చువాడే దేవుడు కదా. మరి యేసువారు ఎక్కడ కూడా జీవన్ మరణాలు నా ఆధీనంలోనే ఉన్నాయని ఎక్కడ కూడా చెప్పలేదు. మృత్యువునిచ్చే శక్తి ఒక్క యెహోవాకు మాత్రమే ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వాక్యంలో, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, మృతి నొందించువాడను నేనే, బ్రతికించువాడను నేనే, నేనే మృతినిచ్చేవాడని బ్రతికించేవాడనని యెహోవా ప్రకటిస్తున్నాడు. గమనించవలసిన విషయం ఏంటంటే, స్వయంగా యేసువారే మృత్యువుకు లోబడినట్లుగా క్రైస్తవులే ఒప్పుకుంటున్నారు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే అనే ఈ కొలమానం ప్రకారంగా యేసు దేవుడయ్యే అవకాశమే లేదు.